బిల్లులలో second type. Next continuation, financial bill. Financial bill ఆర్థిక బిల్లు. ఫైనాన్షియల్ ఆర్థిక bill, article number 117. Financial bill article number 117. ద్రవ్య బిల్లు, FINANCIAL BILL. ఈ ఆర్థిక బిల్లుని కూడా ఇంట్రడ్యూస్ బై the cabinet, మంత్రులు మాత్రమే దీన్ని ప్రవేశపెడతారు. మంత్రులు మాత్రమే ప్రవేశపెడితే ఏ బిల్లు అనాలండి? Public bill. It is also public bill. ఇది కూడా మనకి పబ్లిక్ బిల్లుగానే చెప్పడం జరుగుతుంది. ద్రవ్య బిల్లు కానీ ఆర్థిక బిల్లును కానీ ఈ రెండిటిని కూడా ఫస్ట్ మనం లోక్సభలోనే ఇంట్రడ్యూస్ చేయాలి. ఇది కూడా first introduce in the Lok Sabha, లోక్సభలోనే దీన్ని ప్రవేశపెట్టాలి. లోక్సభ యాక్సెప్ట్ చేసినాక దీన్ని రాజ్యసభకి పంపిస్తాం. రాజ్యసభకి మళ్ళీ same only 14 days of time, రాజ్యసభకి 14 days time ఇస్తాం. లోక్సభకి కానీ రాజ్యసభకి కానీ ఎన్ని పవర్స్ ఉన్నాయో బిల్లుల విషయంలో తెలుస్తుంది. లోక్సభకి ఎక్కువ పవర్స్ ఉన్నాయా? ఇక్కడ చూసి చెప్పండి. లోక్సభకి ఎక్కువ పవర్స్ ఉన్నాయా, రాజ్యసభకి ఎక్కువ పవర్స్ ఉన్నాయా? లోక్సభ. టైం ఎవరికి ఇచ్చినాం ఇక్కడ? రాజ్యసభ. కాబట్టి పవర్స్ ఎక్కువ ఉన్నట్టు ఇక్కడ లోక్సభకి పవర్స్ ఉన్నాయి. లోక్సభలో ఆమోదించిన తర్వాత రాజ్యసభకి పంపిస్తాం. ఒకవేళ ఆర్థిక బిల్లును కూడా లోక్సభ రిజెక్ట్ చేస్తే పిఎం రిజైన్ చేయాలి. దీనిని కూడా లోక్సభ రిజెక్ట్ చేస్తే, మంత్రులు ప్రవేశపెట్టిన బిల్లుని లోక్సభ రిజెక్ట్ చేస్తే పిఎం రిజైన్ చేయాల్సినటువంటి టైం ఉంటుంది. ఒకవేళ వీళ్ళు ఏమైనా అడ్వైజ్ చేయాలనుకుంటే 14 డేస్లోనే అడ్వైజ్ చేయాలి. అడ్వైజ్ చేసే టైంలో there is no power to reject, reject చేసే ఛాన్స్ అయితే లేదు అని చెప్పడానికి ఉంటుంది. 14 డేస్ టైం మాత్రమే ఉంటుంది. ఆ 14 డేస్ టైంలోగా యాక్సెప్ట్ చేస్తావా లేదా వెనక్కి పంపడం అంటే ఏమైనా అడ్వైజ్ చేస్తావా? ఈ అడ్వైజ్ చేయడం వరకే కానీ రిజెక్ట్ చేసే ఛాన్స్ ఉండదు. రిజెక్ట్ చేసే అధికారం లేదు. 14 డేస్ తర్వాత నువ్వు యాక్సెప్ట్ చేసినట్టుగానే భావించి నీ రెండు సభల్లో యాక్సెప్ట్ అయినాయి కాబట్టి ఈ బిల్లు ప్రెసిడెంట్ దగ్గరికి పోతుంది. రెండు సభల్లో యాక్సెప్ట్ కాకుండా ప్రెసిడెంట్కి పోయే ఛాన్స్ ఉందా అండి? ఒక సభ ఎవరన్నా రిజెక్ట్ చేస్తే ప్రెసిడెంట్ దగ్గరికి పోతుందా? పోదు, పోవడానికి ఛాన్స్ లేదు. కాబట్టి FINANCIAL BILL అంటే ఏంటంటే మనకి ఇక్కడ ఎగ్జాంపుల్, FINANCIAL BILL అంటే ఎక్స్పెండిచర్స్ ఆఫ్ గవర్నమెంట్, ప్రభుత్వం చేసే ఖర్చులు.
Expenditures of government. ప్రభుత్వం ఏ స్కీమ్ కోసం ఎన్ని కోట్ల బడ్జెట్ ప్రవేశపెట్టాలనుకుంటుంది, ఏ పథకాలకి, ఏ అభివృద్ధి కార్యక్రమాలకి ఇంకా ఎన్ని వందల కోట్లు, వేల కోట్లు రూపాయల డబ్బు తీసుకురావాల్సి అనుకుంటుంది. కాబట్టి ఏ ఖర్చు చేయాలన్నా పార్లమెంట్ యొక్క యాక్సెప్టెన్సీ తప్పకుండా ఉండాలి. మీరు ఏ ఖర్చు చేయబోతున్నారో పార్లమెంటుకి చెప్పినాక ఖర్చు చేయాలి, మీ సొంత డబ్బు కాదు కదా. ఒకవేళ నువ్వు ఇలా గవర్నమెంట్కి వచ్చినంత మాత్రాన మీ సొంత డబ్బు కాదు కాబట్టి నువ్వు దేనికోసం ఎంత ఖర్చు చేస్తున్నావో అది చెప్పినాకనే ఖర్చు చేయాలి. అందుకోసమే ప్రభుత్వం చేయబోయే ఖర్చులు ఏవైతే ఉన్నాయో ఆ ఖర్చులకి సంబంధించినటువంటి బిల్లునే FINANCIAL BILL అనే పేరుతో పిలుస్తాం. ఇటు మనీ బిల్లు కానీ ఆర్థిక బిల్లు కానీ, మనీ బిల్లు కానీ ఆర్థిక బిల్లు కానీ ఇవి రెండు డబ్బుకు సంబంధించినవే కాబట్టి ఈ రెండిటికి తేడా ఏదైతే ఉంటుందో ఆ రెండిటికి తేడాని గమనించే ఒకే ఒక అధికారం స్పీకర్కి ఉంటుంది. నోట్ అని రాయండి. Only speaker have the power, only speaker have the power to identified, only speaker have the power to identified money bill. ద్రవ్య బిల్లుని గుర్తించే అధికారం కేవలం స్పీకర్కి మాత్రమే ఉంటుంది. ఏదే బిల్లు పైన అయితే స్పీకర్ సంతకం చేస్తాడో, ఏ బిల్లు పైన అయితే ఇది ద్రవ్య బిల్లా లేదంటే ఆర్థిక బిల్లా అనే డిస్కషన్ వచ్చినప్పుడు ఈ రెండిటికి మధ్య ఉండే అటువంటి తేడాని ఏ బిల్లు పైన అయితే ఈ రెండిటిలో ఏ బిల్లు పైన అయితే సంతకం చేస్తాడో ఆ సంతకం చేసే అటువంటి బిల్లులనే మనం ద్రవ్య బిల్లు అంటాం. సంతకం చేయనకుండా ఏదైతే ఉంటుందో దాన్ని ఆర్థిక బిల్లు అనే పేరుతో పిలుస్తాం. ఈ రెండిటికి మధ్య తేడా ఏదైతే ఉంటుందో ఆ తేడాని గమనించే ఒకే ఒక్క అధికారం కలిగినటువంటి వ్యక్తి భారతదేశంలో స్పీకర్కి మాత్రమే ఉంటారు. రెండిటికి మధ్య తేడా మళ్ళొకసారి చెప్పండి. ద్రవ్య బిల్లు ఆర్థిక బిల్లుకి రెండిటికి తేడాని గమనించే అధికారం ఓన్లీ స్పీకర్కి మాత్రమే ఉంటుంది. ఏ బిల్లు పైన చేస్తాడో దాన్ని ఏమని పిలవాలి? ద్రవ్య బిల్లు అనే అటువంటి పేరుతో మనం పిలవాలి. ఆర్థిక బిల్లుని ప్రవేశపెట్టేది ఎవరండి? మినిస్టర్. ఆర్థిక బిల్లుని ఏ సభలో తీసుకొచ్చినాం? లోక్సభ. ఆర్థిక బిల్లుని లోక్సభ ఆమోదించి నాకు ఏ సభకు పంపాలి? రాజ్యసభకి ఎంత టైం ఇవ్వాలి? 14 డేస్లోగా రిజెక్ట్ చేసే ఛాన్స్ ఉందా? లేదు. ఒకవేళ లోక్సభ ఆర్థిక బిల్లుని రిజెక్ట్ చేస్తే ఎవరు రిజైన్ చేయాలి? పిఎం ఒక్కడు రిజైన్ చేస్తే గవర్నమెంట్ అంతా రిజైన్ చేసినట్టే లెక్క. గవర్నమెంట్ అంతా రిజైన్ చేసినట్టే. పిఎం ఒక్కడు రిజైన్ చేస్తే గవర్నమెంట్ పడిపోతుంది. గవర్నమెంట్ను పడగొట్టే అధికారం ఆర్థిక బిల్లుకి మన ద్రవ్య బిల్లుకి ఉండడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఆర్టికల్ 112 అనేది ఏదైతే ఉంటుందో ఈ ఆర్టికల్ 112 ఇంతకుముందు ప్రీవియస్లో SI క్వశ్చన్ ఇది. ఆర్టికల్ 112 అనేది ఏం చెప్పిందంటే ఐడియా ఉన్న వాళ్ళు చెప్పండి. బడ్జెట్, సెంట్రల్ యాన్యువల్ బడ్జెట్ అంట. యాన్యువల్ బడ్జెట్ అనేది ఏ బిల్లులో భాగము అని అన్నాడండి ప్రీవియస్ క్వశ్చన్. బడ్జెట్ అనేది ఏ బిల్లులో భాగము? Budget is in the part of Budget is in the part of money bill. Budget అనేది ద్రవ్య బిల్లులో భాగము. బడ్జెట్ అనేది ద్రవ్య బిల్లులో భాగము. ఇది ప్రీవియస్లో మనకి SI లో అడిగినటువంటి క్వశ్చన్. ఆర్టికల్ 112 అనేది బడ్జెట్ గురించి చెప్తుంది. కేంద్ర వార్షిక నివేదిక అంటాం వాస్తవానికి. ఆ కేంద్ర వార్షిక నివేదిక, బడ్జెట్ అనే పదం డైరెక్ట్ ఎక్కడ లేదు రాజ్యాంగంలో. కేంద్ర వార్షిక నివేదిక ఏదైతే ఉంటుందో దాన్ని మనం ఇక్కడ బడ్జెట్ అనే పేరుతో పిలుస్తాం. బడ్జెట్ ఏ బిల్లులో భాగం అన్నప్పుడు మాత్రం బడ్జెట్ని ద్రవ్య బిల్లులో భాగంగా చెప్పడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇది ఆ రెండు బిల్లులకి సంబంధించినటువంటి అంశం. మొత్తం బిల్లులు ఎన్ని రకాలండి? 4 types. First one is money bill, అంటే దాన్ని ద్రవ్య బిల్ అంటాం. Second one financial bill. మరొక రెండు బిల్లులు డిస్కషన్ చేద్దాం.